దేవుని నామానికి స్తోత్రాలు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. తెలుగు బైబిల్ క్విజ్ పార్ట్ 53. ఈ క్విజ్లో 12 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 10 సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తారో వారే ఈ క్విజ్కి విన్నర్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో రామా అనే ఊరిలో ఏ ప్రవక్త నివసిస్తాడు? బైబిల్ గ్రంథంలో రామా అనే ఊరిలో ఏ ప్రవక్త నివసిస్తాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సమూయేలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 1వ వచనము.
Very good. First question sister Mahi is winner. Second question, Bible గ్రంథంలో రాము అనే వ్యక్తి ఎవరి కుమారుడు? బైబిల్ గ్రంథంలో రాము అనే వ్యక్తి ఎవరి కుమారుడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ హెస్రోను. రిఫరెన్స్ రూతు గ్రంథము 4వ అధ్యాయము 19వ వచనము.
Very good. Second question sister Mounika is winner. Third question, Bible గ్రంథంలో సన్నపు నార వస్త్రము తొడుగుకున్న మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో సన్నపు నార వస్త్రము తొడుగుకున్న మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యోసేపు. రిఫరెన్స్ ఆదికాండము 41వ అధ్యాయము 42వ వచనము.
Very good. Third question sister Draksha is winner. Fourth question, Bible గ్రంథంలో 50 మూరల ఎత్తుగల ఉరికొయ్య మీద ఉరి తీయబడినది ఎవరు? బైబిల్ గ్రంథంలో 50 మూరల ఎత్తుగల ఉరికొయ్య మీద ఉరి తీయబడినది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ హామాను. రిఫరెన్స్ ఎస్తేరు గ్రంథము 7వ అధ్యాయము 9-10 వచనములు.
Very good. Fourth question brother Ram Charan is winner. Fifth question, Bible గ్రంథంలో పల్లెములో నీళ్లు పోసినది ఎవరు? బైబిల్ గ్రంథంలో పల్లెములో నీళ్లు పోసినది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యేసుక్రీస్తు వారు. రిఫరెన్స్ యోహాను సువార్త 13వ అధ్యాయము 2వ వచనం నుంచి 5వ వచనము వరకు.
Very good. Fifth question Mahi is winner. Sixth question, Bible గ్రంథంలో దేవుడు ఏ ప్రాంతంలో ఖడ్గజ్వాలను నిలువబెట్టాడు? బైబిల్ గ్రంథంలో దేవుడు ఏ ప్రాంతంలో ఖడ్గజ్వాలను నిలువబెట్టాడు? Your time start now.
చెప్పు.
ఆన్సర్ ఏదెను తోటలో. రిఫరెన్స్ ఆదికాండము 3వ అధ్యాయము 23, 24 వచనములు.
Very good. Sixth question, Sister Mounika is winner. Seventh question, Bible గ్రంథంలో నేను నీవాడనే అని అన్నది ఎవరు? బైబిల్ గ్రంథంలో నేను నీవాడనే అని అన్నది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెహోషాపాతు. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనము.
Very good. Seventh question, Sister Draksha is winner. Eighth question, Bible గ్రంథంలో క్రొత్త పాత్రలో ఉప్పు వేసిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో క్రొత్త పాత్రలో ఉప్పు వేసిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెరికో యొద్ద కనిపెట్టు ప్రవక్తలు. రిఫరెన్స్ రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనము.
Very good. Eighth question, Brother Ram Charan is winner. Ninth question, Bible గ్రంథంలో తాను వేసుకున్న పై వస్త్రపు చెంగు కోయబడిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథంలో తాను వేసుకున్న పై వస్త్రపు చెంగు కోయబడిన రాజు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము 5వ వచనము.
Very good. Ninth question, Sister Mahi is winner. 10th question, Bible గ్రంథంలో దావీదుని నీవు నాకంటే నీతిపరుడవు అని అన్నది ఎవరు? బైబిల్ గ్రంథంలో దావీదుని నీవు నాకంటే నీతిపరుడవు అని అన్నది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము 17వ వచనము నుండి 19వ వచనము వరకు.
Very good. 10th question, Sister Mounika is winner. 11th question, Bible గ్రంథంలో గుండె పగిలి రాతి వలె బిగుసుకుపోయిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో గుండె పగిలి రాతి వలె బిగుసుకుపోయిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నాబాలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 37వ వచనము.
Very good. 11th question, Sister Draksha is winner. 12th question, Bible గ్రంథంలో మతి తప్పి ప్రవర్తించిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథంలో మతి తప్పి ప్రవర్తించిన రాజు ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ ఆసా. రిఫరెన్స్ రెండో దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనం నుండి 9వ వచనం వరకు.
Very good. 12th question, brother Ram Charan is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక క్విజ్ లో మరి ఒక వీడియోలో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.
దేవుని నామానికి స్తోత్రం.